Allu Arjun Pushpa 2 విడుదలకు దగ్గర పడుతుంది. అల్లు అర్జున్ ఒక్కడే ప్రమోషన్స్ ని తన భుజానికి ఎత్తుకున్నాడు. సుకుమార్ ఇంకా సినిమాను తీర్చిదిద్దే పనిలో ఉన్నాడు. షూటింగ్ అయితే పూర్తయింది, కానీ పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు, సెన్సార్ అంటూ ఇలా మిగిలిపోయింది. మూవీ రన్ టైం పైన, డే 1 కలెక్షన్స్ మీద, బన్నీ రెమ్యూనరేషన్ మీద చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కేరళ ఈవెంట్లో బన్నీ మళ్లీ ట్రోలింగ్ మెటీరియల్ గా మారాడు. ఇప్పటి వరకు పుష్ప 2 ప్రమోషన్స్ కోసం నిర్వహించిన ప్రతి ఈవెంట్లో అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ఇప్పుడు కేరళలో నిర్వహించిన ఈవెంట్లో సెల్ఫ్ ప్రమోషన్స్ చేస్తున్నాడనే ట్రోల్స్ ను అందుకున్నాడు. అసలు బన్నీ చేసిన తప్పేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బన్నీ నటిస్తున్న లేటెస్ట్ మూవీ పుష్ప 2 విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ కోసం కొచ్చిలో ఒక ఈవెంట్ను నిర్వహించారు. ఆ ఈవెంట్లో కేరళ అభిమానుల్ని ఆకట్టుకునేందుకు అల్లు అర్జున్ బాగానే స్పీచ్ని ప్రిపేర్ చేసుకుని వచ్చాడు. కొచ్చిలో ఈవెంట్ కాబట్టి ముందుగా ఫహద్ ఫాజిల్ గురించి బాగానే చెప్పాడు. తన ఫ్యాన్స్, తన ఆర్మీ గురించి చెబుతూ ఆర్మీ అనేది కేరళ నుంచే స్టార్ట్ అయిందని అన్నాడు బన్నీ. ఇక అంతేకాదు, తన స్పీచ్లో పదే పదే అడాప్టెడ్ సన్ ఆఫ్ కేరళ అని చెప్పుకుని సెల్ఫ్ ప్రమోట్ చేసుకున్నాడు. తన స్పీచ్ అంతా పక్కన పెడితే బన్నీ వాసు, బన్నీ పేర్లు కన్ఫ్యూజన్గా ఉండటంతో యాంకర్లు కాస్త కన్ఫ్యూజ్ అయ్యారు. ఇక అల్లు అర్జున్ పేరుతో స్టేజ్ మీదకు పిలుస్తారు. అది కాస్త నెట్టింట ట్రోలింగ్కి గురైంది. దీనిపై అల్లు అర్జున్ ఫ్యాన్స్, నెటిజన్స్ మధ్య పెద్దవారే జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక అల్లు అర్జున్ ఈవెంట్కి వేసుకొచ్చిన షర్ట్ పైన, అలాగే వేలుకు పెట్టుకున్న ఉంగరం పైన ఇది నా బ్రాండ్ అని రాసి ఉండడం ఆసక్తిగా మారింది. మరోవైపు సెల్ఫ్ ప్రమోషన్స్ చేసుకోవడం ఎందుకు అని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఆర్మీ అని పదే పదే చెబుతుండటం మీద జనాలు కూడా నవ్వుకుంటున్నారు. బన్నీ స్పీచ్లు, నడిచే తీరు, చూస్తున్న విధానం, ఇలా ప్రతి ఒక్కదాన్ని నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. అటు పుష్ప 2 రన్ టైం ఇది కూడా ఆల్రెడీ చర్చలు స్టార్ట్ అయ్యాయి. 3 గంటల 20 నిమిషాలు అంటే చాలా కష్టం అవుతుందని, ఏమాత్రం తేడా కొట్టినా రిజల్ట్ వేరేలా ఉంటుందని అంటున్నారు. నిర్మాతలు మాత్రం అది అసలు సమస్యే కాదని, సినిమా ఎక్కడ బోర్ కొట్టదని అంటున్నారు. ఈ సినిమా కోసం బన్నీ ఏకంగా 300 కోట్లు తీసుకుంటున్నాడంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కూడా ఈ సినిమా కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. డిసెంబర్ 5న థియేటర్లోకి రాబోతున్న సినిమా ఎలాంటి రికార్డులను సొంతం చేసుకుంటుందో చూడాలి.